హాయ్ అండి, welcome back to Hamsa Associate. ఈరోజు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ambapuram పంచాయతీ నవరంగ్ హోటల్ దగ్గరలో అండి. వెస్ట్ ఫేస్తో ఉన్న 2BHK independent house అండి. ఇది హాల్, ఇది టీవీ యూనిట్ అండి. ఇంకా మనం బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. విత్ కబోర్డ్స్ అండ్ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంకా సీలింగ్ అయితే ఉంది, కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ ఇది పూజా మందిరం అండి. నెక్స్ట్ కిచెన్ అయితే చూద్దాము. ఫుల్గా కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇంకా లైటింగ్ అయితే చాలా బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇంకో వాష్రూమ్ ఇచ్చారండి. టోటల్ హౌస్ అయితే చూశారు కదండి. ఇంకా హౌస్ డీటెయిల్స్ చెప్తాను. 117 square yards అండి. 75 లక్షల దాకా చెప్తున్నారు. నెగోషియబుల్లే అండి. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వచ్చి విజిట్ చేయండి. Thank you for watching.